భయం పుట్టిందంట.
ఆహా, నా నేను రాలేదు, సోలార్ బిగించినా రాలా, కానీ నాకేం భయంలే,
నువ్వేం భయపడవట.
నేనేం భయపడను, నాకేం కాని రాలా.
అటగాలే మామ, ఈ దెయ్యం అనేది ఇది నిజమేనా లేకుంటే వీళ్ళు ఏమన్నా మైకులు పాడా?
కాదు కాదు, ఆడ గోరికి మేడకు వచ్చి పిలిచిందంట.
నారాయణ కోరికన్నా?
ఆడికి వచ్చిందంట,
ఆహా.
పిలుస్తానంట.
అది వెంకటయ్య అంటాడు, అది వేరేది ఉంటుందిలే అటే దెయ్యమా పాడా అంటాడు.
వాడు వాడు నాతోనే
ఈ మనిషి దెంగితే పనుకుంటాడు, ఆ మనిషికి ఏం తెలియదులే. ఇంకా
వాడు తెగితే పండుకుంటాడులే.
ఇంకేం లేచి కూర్చుంటున్నాడా చూస్తున్నాడా?
ఈ పొద్దు వస్తాలే నేను, ఈ పొద్దు రాత్రికి ఈ పందులు నువ్వులు దొక్కితే నీళ్ళు కట్టాం కదా, ఈరోజు వస్తాయనుకో నాకు తెలిసిపోతుంది.
ఈరోజు ఆడ పనుకోవాలంట.
వచ్చిపోతా రాత్రి పన్నెండప్పుడు, అప్పుడు తెలిసిపోతుంది.
అంతే.
పన్నెండు పన్నెండు ఒంటి గంట అప్పుడు దెయ్యం వచ్చేది.
మామూలు టైంలో తిరగవులే.
అదే వాడు మాత్రం కనపడినప్పుడు నాకు రెండు మూడు మాటలు పిలిచి పలికేది. ఆడికి పోతే ఇటు వెళ్తాడు, ఇటు పోతే ఆడికి వెళ్తాడు. ఆడ తెచ్చిండు చూడు,
కరెంట్ తగులుకొని
వాడు దీని యొక్క కోత వేసేది చంపిండు ఆ పక్క ఈ పక్క.
ఈ కూత కూడా వాడానా?
వాడు నిన్న వాడు కాదు, వాడు మళ్ళీ కాని రాలా. అప్పుడు ఆ కొత్తలో వాడు.
ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కాడికి వచ్చిన వాళ్ళకు ఇక్కడ ఈ పంట పొలాల దగ్గర దెయ్యం వేడుపు మాత్రం వినిపించిందంట. వాళ్ళు భయపడి ఇళ్ళకి పోయినారు. మూడు రోజుల నుంచి చాలా కాడికి కూడా పోవడం లేదు. అక్కడ ఒక ఆడ మనిషి రూపకంగా ఏడ్చిన శబ్దం అయితే వచ్చిందంట. అప్పటి నుంచి వాళ్ళు చాలా దగ్గరికి పోవడం లేదు. వాళ్ళు చెప్పింది నిజమా అబద్ధమా? అవి ఏమన్నా చాలా కాడ పెట్టిన మైకులు ఆ విధంగా శబ్దమా, లేకుంటే వేరే మనుషులు అరిచిండ్రా, పక్షులు ఇట్ట రకరకాలుగా అడిగితే అవేవీ కాదు, అదొక ప్రత్యేకమైన శబ్దము, ఒక వికారమైన ఏడుపు అని వాళ్ళు నమ్మకంగా చెప్పారు. అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా ఆ ప్రదేశానికి మిమ్మల్ని ఇప్పుడు తీసుకెళ్తాను.
ఈ కాలంలో కూడా దెయ్యాలేంటని మీరు అనుకోవచ్చు. ఇక్కడ పంట పొలాల దగ్గరికి జాము కాని జాములో రైతులు వస్తూ ఉంటారు. ఎందుకంటే పందులు పంట చేలు నాశనం చేస్తాయి కాబట్టి. చలవాదులు వాళ్ళు మేలుకొని ఉంటారు. అలా పన్నెండు ఒంటి గంట ప్రాంతంలో వాళ్లకు ఆ విధంగా విచిత్రమైన వేడుపు ఒక వికారంగా ఏడవడంతో అది మళ్ళీ పదే పదే రిపీట్ అవడము, వాళ్ళు భయపడి ఇంటికి వెళ్ళిపోవడము. ఆ ఏడుపు ఎక్కడి నుంచి వచ్చిందనేది వాళ్ళు చెప్పారు. ఇక్కడ ఈ పంట పొలాలే ఫ్రెండ్స్, ఇక్కడే వాళ్ళు కాపలాగున్నది. ఆ ప్లేస్కే ఇప్పుడు మనం వెళ్ళేది. కాటికి రకరకాల పీనుగలు వస్తూ ఉంటాయి. సమీపంలోనే తోపులోనే సచ్చిన వాళ్ళని కాల్చేది ఈ పంట చేలకు ఆ పక్క అవతల. కొన్ని ఆత్మలు శరీరాన్ని అంటిపెట్టుకొని కాల్చిన దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర తిరుగుతూ ఉంటాయి. కొన్ని పిండ కార్యక్రమాలు కానాటి కూడా ఉద్రేకంగా రోధిస్తూ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఇది వచ్చేసి ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంతమంది చెప్పింది అబద్ధం అయితే ఉండదు.
కొన్ని రకాల పక్షులు చాలా కటర్ చేసే శబ్దాలు ఇవన్నీ కూడా రకరకాలుగా వాళ్ళని అడిగాము. అవన్నీ కాదు, ఒక ఏడుపే, అది ఒక వికారమైనటువంటి ఏడుపు అన్నారు. మరి దాన్ని పట్టుకొని మనము ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆ శబ్దం వచ్చిన ప్లేస్కి అయితే తీసుకెళ్ళి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ ప్లేస్కి వెళ్తున్నాము. పగులు రాకపోవచ్చు కానీ నైట్ అయితే ఖచ్చితంగా శబ్దం వస్తుందంట. నైట్ అయితే. పగులు కూడా ఏమన్నా వస్తుందేమో చూద్దాం. అవతల పంట పొలాలకు పక్కనే ఫ్రెండ్స్ ఇక్కడ కా కాట్లో ఇక్కడే కాల్చేది. అదే కాల్చిన కూడా కొంతమందిని ఇక్కడే కాలుస్తారు. ఇదంతా కా చెట్లు పలుచుకున్నాయి. అయితే ఆ పంట పొలాలకు పక్కనే పక్కనే ఇక్కడే వినిపించిందంట ఒక వికారమైనటువంటి ఏడుపు. ముగ్గురుండి కూడా వాళ్ళు భయపడి వచ్చేసారంటే ఏమనుకోవాలి?